హాయ్, హలో, నమస్తే. ఈరోజు కంద దుంపల పులుసు రండి చేద్దాం.
అంటే మనం ఇది కర్ణకళంగా అంటారు తమిళ్లో, తెలుగులో కంద అంటాం. పెద్దది ఇట్లా పెద్దదిగా ఉంటుంది రౌండ్ కందగడ్డ.
కందగడ్డ
అది ఒక పీస్ తీసుకొచ్చాను నేను. దీన్ని బాగా క్లీన్ చేసుకొని ముక్కలుగా కోసి ఉడికించుకోవాలి. దాన్ని పులుసు ఈరోజు. ఇవి పులుసు
కందగడ్డ పులుసు. ఇవేంది అలసంది?
అందులో వచ్చి ఈ పులుసుల్లో ఇవి వేసుకొని పులుసు చేసుకుంటాం. ఇవి బొబ్బర్లు అంటారు ఆంధ్రాలో, ఇక్కడ తమిళనాడులో వచ్చి కారామణి అంటారు. ఇవి బాగుంటుంది పులుసు, కా కార పులుసు, కారంగా బాగా.
కందగడ్డ కారామణి పులుసు, వాంగ శీలం కార పులుసు.
దానికి మనం ఇంకా అన్ని ఒక ఉల్లిపాయ, ఒక మూడు టమోటాలు, చింతపండు, ఒక పెద్ద లెమన్ సైజ్ చింతపండు నానబెట్టున్నాను అన్నమాట. ఇవన్నీ ముందు ఇవి ముక్కలుగా కోసుకొని పెద్ద ముక్కలుగా ఫస్ట్ ఉడికించుకుందాం, తర్వాత పులుసు రెడీ చేసుకుందాం. చూసారా కంద దుంపలు పైన పైన తొక్కంతా తీసేసి ఇలా ఇదంతా క్లీన్ చేసేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఇప్పుడు ఇది ఉడికించుకుంటాం.
ఇవి శుద్ధంగా శుద్ధంగా కడుక్కొని
ఉడికి తర ఉడికిన తర్వాత పులుసులో ఈ ముక్కలు కలుపుకోవాలి. ఫస్ట్ ఉడికించుకుంటాం. చూసారా చింతపండు పులుసులాగా కలిపి ఉంచుకున్న ఇవి ఉడికించుకున్న ముక్కలు ఇట్లా వడగట్టి పెట్టుకోవాలి. ఇది చింతపండు ఒక పెద్ద లెమన్ సైజ్ చింతపండు వేసాను పులుసుకి, కలిపి ఉంచాను. ఉత్త చింతపండు రసం అది. అందులో ఇప్పుడు పసుపు, ఉప్పు, కారం అన్నీ మిక్స్ చేసుకుంటాం. చూసారా ఉప్పు తగినంత ఉప్పు, తర్వాత మీరు వేసుకోవచ్చు కావాలంటే.
కల్లుప్ప
దానికి సరిపడా కారం ఈ స్పూన్తో నేను ఒకటిన్నర స్పూన్ వేస్తున్నాను అన్నమాట.
కారకుళంబు కదా పేరే, కారకుళంబు.
కారకొళంబు కారకొళంబు మనము పులుసు అంటాం. చూసారా తాళింపుకి ఇట్లా వడగం వేసుకుంటాం.
ఒడిమ ఒడిమ
వడివ కొంచెం ఇంగు వేసుకోవాలి, పులుసుకి ఇంగు వేస్తేనే బాగుంటుంది. ఇది ఎల్జీ పెరుంగాయ అంటాము, కట్టి ఇంగువ, అది అలా వేసేయాలి. వేసేసాక
ముందు ఎర్రగడ్డలు, ఆనియన్, టమాటా.
టమోటా ముక్కలు అన్నీ అన్నీ బాగా మగ్గ పెట్టుకోవాలి. ఇవి లాస్ట్లో కలుపుకోవాలి, పులుసు బాగా కాగాలి. సగం పులుసు తుండిన తర్వాత ఇవి రెండు మిక్స్ చేసుకోవాలన్నమాట.
ఓహో,
ఫస్ట్లోనే వేయకూడదు, ఇవి రెండు ఇట్లా ఉంచుకోవాలి. పులుసును మాత్రమే మనము కుక్కర్లో పోసి ఉడికించుకుంటాము. చూసారా ఇది పులుసు
ఆ మిశ్రమం పులుసు మిశ్రమం పులుసు.
ఇప్పుడు ఉల్లిపాయలు టమోటాలు బాగా మగ్గబెట్టి అందులో వేసేసి బాగా పులుసు సగం కాగాలి. పులుసు సగం కాగాక ఆ ముక్కలు కలుపుకొని ఇంకొంచెం సేపు బాగా కాచి దించేసుకోవాలి సుండబెట్టి. ఇది పులుసుకి. మీరు ఇది స్కిప్ చేయకుండా చేయ చూడండి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా, అప్పుడే మీకు బాగా అర్థమవుతుంది. కొంతమంది ఇవి నస నస అంటాం మనం తెలుగులో, బాగుండదేమో అని అనుకుంటారు. అలా అంతే ఏం ఉండదు, చాలా టేస్టీగా ఉంటుంది ఇది కందదుంపలు. అవి నస అనేటివి వేరే ఉంటాయి, ఇట్లా అంత పొడవు పొడుగ్గా ఉంటాయి అవి అయితే నస పుడతాయి, ఇవేం ఉండదు, బాగుంటుంది. నస అంటే ఏమంటారండి తెలుగులో?
కసప్ అంటారు తమిళ్లో, తెలుగులో నస అంటారు. నస అంటారు.
నస నసేనా అంటే కంద కందదుంప కోసామంటే చేతులు దురదలు వస్తాయి, అట్లా అలా అంతా ఏం రావండి, ఉత్త మాటలు అవి.
దురద దురదలు.
ఇప్పుడు కోసాను కదా, కోసి ఇలా ఉడికించి ఉంచుకోండి.
కందకు లేని కత్తికి లేని దురద కందకి ఎందుకన్నా?
కందకి ఎందుకు అని అంటారు కదా, అది ఆ కాలపు కందగా ఉండొచ్చు, ఇప్పుడు వచ్చే కందలంతా దురదలేదు, దురదలేని కందలు ఇప్పుడు అయితే పులుసు రుచిగా ఉంటుంది. బాగా మగ్గాయి. ఇప్పుడు ఈ పులుసులో వీటిని మిక్స్ చేస్తున్నాను అన్నమాట. ఈ పులుసు బాగా కాగాలి, ఒక హాఫ్ కొంచెం ఒక పది నిమిషాలు కాగాక అవి వేసుకుందాం అన్నమాట. ఫస్ట్లో వేయకూడదు అవి ఆ బొబ్బర్లో.
కందగడ్డలో పప్పు,
కాబట్టి ఇప్పుడు పులుసుని బాగా కాచుకుంటాం మూత పెట్టేసి. చూసారా, ఉల్లిపాయలు టమాటాలు బాగా ఉడికాయి, పులుసు కూడా బాగా చిక్కబడింది. ఇప్పుడు ఈ ముక్కలు వేసుకుంటాం.
కందగడ్డ దుంపలు,
కందదుంప
కందగడ్డ ముక్కలు.
ఇప్పుడు ఇవి కూడా ఇందులో ఇందులో వచ్చే వాటర్ మీరు వేస్ట్ చేయకండి. మనం ఉడికించుకుంటాం కదా, ఈ వాటర్ వస్తుంది కదా, ఒక గ్లాస్ నీళ్ళు పోసి ఉడికించుకున్నప్పుడు ఆ వాటర్ని మీరు వేస్ట్ చేయకుండా ఆ వాటర్లో చింతపండు నానబెట్టుకొని పులుసు చేసుకోవచ్చు. ఆ వాటర్ వేస్ట్ కాకుండా. ఇందులో కొంచెం ఉన్నాయి చూడండి, ఇలా ఉంటాయి, కలరు బాగుంటాయి. ఇది ఇంకొక పది నిమిషాలు ఉడకాలి అన్నీ కలిపి. తర్వాత మరి హై ఫ్లేమ్లో పెట్టుకోకండి, ఏ వంట చేసినా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. లాస్ట్లో కొంచెం సిమ్లో పెట్టుకొని పులుసు మరిగించుకోవాలి. చూసారా, పులుసు బాగా చిక్కబడిపోయింది. మనం వేసిన ఆయిల్ కూడా కొంచెం పైకి వచ్చేసింది. లాస్ట్లో ఫినిషింగ్ టచ్కి వచ్చి కొంచెం ధనియాలు, ఇది రెండు మెంతులు ధనియాలు పౌడర్, ఇది కొంచెం లాస్ట్లో కొంచెం ఒక అర స్పూన్ వేసుకున్నాము. కరివేపాకు కొత్తిమీర వేసేసుకొని బాగా కలుపుకొని చూసారా, ఇదే కారామణి కందగడ్డ పులుసు. అంటే మీకు అచ్చ తెలుగులో చెప్పాలంటే బొబ్బర్లు వేసుకొని కందదుంపల పులుసు. ఇక్కడ తమిళ్లో ఏమో కారామణి కర్ణకిళంగు కారకొళంబు.
చూశారు కదా, కారామణి కర్ణకళంగు కార కొళంబు.
కార
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Okay, Thank you.
okay.